రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ పరిశుభ్రత కార్యక్రమంను ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో విస్తృతంగా నిర్వహించినట్లు జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా కార్యాలయ పరిసరాల్లోని చెత్త వ్యర్థాలను సేకరించి నిర్విరామంగా తొలగించడం, మొక్కల సంరక్షణ, మరుగుదొడ్ల పరిశుభ్రత, ఆవరణ పరిశుభ్రత వంటి పనులను సిబ్బంది సహకారంతో చేపట్టినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా nodal officer doctor J Sandhya, D P M O doctor Srivalli, doctor Shammi సిబ్బంది పాల్గొన్నారు.
మన డిఎం జిల్లా వై మన డిస్ట్రిక్ట్ డిఎంఎన్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఫస్ట్ చేతులు వాటర్తో తడుపుకోవాలి. తర్వాత సోప్ వేసుకోవాలి. అది నురగ వచ్చే వరకు బాగా రబ్ చేసుకోవాలి. తర్వాత స్టెప్ వన్ అంటే చేతులు వెనక భాగంలో ఏళ్ళ మధ్యలో ఈ నురగ ఈ వేళ్ల మధ్యలో ఈ రబ్ చేసుకుని మురికి వదిలించుకోవాలి.
ఏ ఉమ్. అమ్మా ఆ కొద్ది కొ- ఎలా ఎలా
నెక్స్ట్ అరచేతిని అరచేతిని అరచేతుల్లో అరచేతి అరచేతుల్లో ఉన్న మురికి పోయేలాగా రుద్దాలి.
ఉమ్. ఎలా వచ్చింది? ఎలా?
తర్వాత బొటన వేలు, మన చేతి బొటన వేలును కూడా ఈ రుద్దుకోవాలి. తర్వాత తర్వాత గోళ్ళ మధ్యలో కూడా మట్టి ఉంటుంది కాబట్టి ఆ మట్టి కూడా పోయేలాగా గోళ్ళు ఎలాగా.
మరిన్ని డీటెయిల్స్ మళ్ళీ కలు.